karimnagar స్థానిక బద్దం ఎల్లారెడ్డి భవన్లో టీజీఎస్ ఆర్టీసీ జేఏసీ రీజియన్ సభ నిర్వహించడం జరిగింది. ఇందులో జేఏసీ నాయకులు మాట్లాడుతూ కార్మికులంతా సమ్మెకు సమాయత్తం కావాలని, సమ్మెకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. వెంటనే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన అన్ని ఆర్టీసీ అంశాలను అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులతో సమాన జీతభత్యాలు ఇప్పించాలి, పీఆర్సీ ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. యాజమాన్యమే లేదా ప్రభుత్వమే సొంతంగా ఎలక్ట్రిక్ బస్సులను కొని ఆర్టీసీకి ఇవ్వాలని, సెంట్రల్ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకుని అన్ని రకాల బస్సులను ఆర్టీసీకి ఇచ్చేటట్టు ఒప్పందం చేసుకోవాలి. సమ్మె నోటీసులో పేర్కొన్న సమస్యలను వెంటనే పరిష్కారం చేయకుంటే కార్మికులంతా సమ్మెకు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. యాజమాన్యం, ప్రభుత్వం సమస్యల పరిష్కారం కొరకు వెంటనే చర్చలకు ఆహ్వానించాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలోని karimnagar ఉమ్మడి జిల్లా అన్ని డిపోల నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వం భయపడతా ఉంది. ఇవాళ ప్రభుత్వమేమో ఆనాడు మరి ఆ ప్రభుత్వం చేసి అన్నీ కూడా ప్రభుత్వంలో విలీనానికి శ్రీకారం చుట్టి లాస్ట్లో అపాయింటెడ్ అయ్యకుండా ప్రభుత్వం పోతే వీళ్ళు ఏం చేసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో పెట్టి మేము ఆర్టీసీని ఇవాళ ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తాం, రెండు బకాయిలన్నీ ఇస్తాం, రెండు పిఆర్సీలు ఇస్తాం, అట్లాగే రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా దాంట్లో కలిపేస్తాం, తర్వాత మరి ఆర్టీసీని ఆధునీకరిస్తాం, కొత్త బస్సులు మేమే కొంటాం అని చెప్పి యూనియన్లని పునరుద్ధరణ ఇస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ప్రస్తావించడం జరిగింది. ఈనాటికి వాళ్ళు చేయలే.